వీళ్ళు మత్స్యకారుల పైన ఏమైనా కేసులు
లేవు సార్, వీళ్ళ మీద ఏ కేసులు లేవు సార్. వీళ్ళ మీద నిన్న కూడా మనకి ప్రభుత్వం.
కరెక్టా రమణ గారు?
కరెక్టే సార్.
మీ ఎవరిపైన ఏం కేసు?
మా మీద కేసు.
రైట్, కూర్చోండి. చేసుకున్నారా?
పూజ చేసుకున్నాం సార్. బిల్డింగ్ వేసుకున్నాం, తరలించేసాం సార్. అక్కడ మేము ఒక టెంట్ వేసి నిరసన తెలియజేసాం సార్. ఆ కాలువ దగ్గరే బయట పబ్లిక్ని ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు మేము అప్పుడు.
నైట్ పన్నెండు గంటలకి, ఒంటి గంటకైనా మేము అలల తీవ్రత ఎక్కువైపోయినప్పుడు మేము అప్పటికప్పుడు ఆ కాలంలో దిగి మా ప్రాణాలు కానీ మా వలలు బోట్లు కానీ కాపాడుకునేవాళ్ళం సార్.
సో మీరందరూ కూడా, మీరు ఆర్డీఓ, ఎస్డిపిఓ, తర్వాత executive engineer drainage, joint director fisheries, ఈ pollution control board, A D mines and geology, మీరందరూ మీరందరూ కూడా ఆరుగురు ఒక కమిటీ కదా. సో కమిటీ కదా. సో మీరు చెప్పినంత నాకు చాలా స్పష్టంగా అర్థమైంది. మనం చాలా పారదర్శకంగా, చాలా నేరుగా మీతో కాంటాక్ట్లో ఉండి దీన్ని పరిష్కారం చేద్దాం.
Thank you very much.
నా విన్నపం ఏంటంటే, దయచేసి అనవసరంగా ఎవరైనా ఇన్వాల్వ్ చేసేది, ఈ ఈ మెయిన్ ఇష్యూ డైవర్ట్ కాకుండా మనం మెరిట్స్ ఆఫ్ the కేసులో చేద్దాం. అది పది గ్రామస్తులకి నేను ఆ, కోరుతున్నాను. నిన్న మీరు కలెక్టర్ గారు స- అక్కడ రోడ్డుకు వచ్చి మమ్మల్ని వినాలని అడిగారు. నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ పల్లె కావాలంటే నేను వస్తాను, మీ ఇంటికి కావాలంటే నేను వస్తాను. మనిషిని నేను సభా సముఖంగా క్లారిఫై చేస్తాను. నిన్న ఇప్పుడు ఈ పరిష్కారం చేయట చేసే దాంట్లో కొన్ని సమయం మనకు పడుతుంది కాబట్టి ఈరోజు ఈ కమిటీ అధికారులు ఆరుగురు వెంటనే వెళ్ళి ఆ స్పాట్లో, ఆ మౌత్లో ఇప్పుడు చెప్పారు, ఆ
రాళ్ళు.
ఆ బండ ఆ బండరాలు తీసేస్తే సార్.
వాళ్ళు వెళ్ళడంలో ఇబ్బంది, ఇమ్మీడియట్ డేంజర్ ఏముంది దాన్ని కనిపెట్టండి. ఫిషరీస్ ఆఫీసర్ ముఖ్యంగా మీరు మీరు ఎక్స్పర్ట్ దీంట్లో కాబట్టి మత్స్యకారులతో మీరందరు, ఆ, అన్ని అధికారులు కూడా మీరు వెళ్తారు. అది నేరో అవ్వడం వల్ల immediate danger to life and properties, మత్స్యకారుల యొక్క ధోని కావచ్చు, నెట్స్ కావచ్చు, మత్స్యకారుడే తనకే అక్కడికి వెళ్ళడానికి ఎలా ఉంది, వీలైతే ఒక ఒక పడవని ఎక్కి వెళ్ళండి. డిస్ట్రిక్ట్ ఆఫీసర్ వెళ్ళి చూస్తే ఇమ్మీడియట్ డేంజర్ ఏముంది కనిపెట్టి నాకు నైట్ లోపల మీరు తెలియజేస్తారు. సో that దాని రిమూవల్కి రేపు మార్నింగ్, రేపు మధ్యాహ్నంకి ఏమేమి ఇమ్మీడియట్ చర్యలు మీకు ఇబ్బంది కలిగే ప్రాణ మరియు ఆ, మన విలువైన ఆస్తులు వెళ్తే దాన్ని ఇమ్మీడియట్ కొన్ని రోజులు టైం తీసుకుంటారు.
ఆస్తి ఆస్తి.
అలాగే ఈ ఆరుగురు కమిటీ సభ్యులు ఎవరున్నారు, అధికారులు వెంటనే వెళ్ళి మీ మిగతా పనులు కూడా కంప్లీట్ చేసి చేసుకుని త్వరితగతిలో పది రోజుల లోపల నాకు నివేదిక ఇవ్వమని కోరుతున్నాను.